నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో విజయం సాధించినటువంటి కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు అదే జోష్తో పార్లమెంట్ ఎన్నికలకు కూడా సిద్ధమవుతోంది. ఇప్పటికే గెలుపు గుర్రాలు అన్వేషిస్తోంది. ఓవైపు సర్వేలు కూడా కాంగ్రెస్ పార్టీ చేయిస్తుంది. ఇప్పటికే ఎంపీ స్థానాలకు ఆశావాహుల నుంచి కూడా విపరీతమైనటువంటి పోటీ ఏర్పడింది. ఇలాంటి పరిస్థితుల్లో సీనియర్ల మధ్య ఎంపీ టికెట్ల పంచాయతీ కొంత ముదిరేలాగే కనిపిస్తుంది. అది నిజంగానే కాంగ్రెస్ పార్టీలో ఎప్పుడు కూడా టికెట్ల అంశం ఒక ఛాలెంజింగ్ టాస్క్ గానే కనిపిస్తుంది. ఇప్పటికే చాలా చోట్ల సీనియర్ నాయకులు పార్లమెంట్ల సీట్లపై ఖర్చు వేసుకున్నటువంటి పరిస్థితి ఉంది. ఎవరిది వాళ్ళే ఇది తమ అడ్డా అని ఖచ్చితంగా నేనే పోటీ చేస్తా అంటూ కూడా ప్రకటనలు కూడా చేస్తున్నారు. సో ఇక పార్లమెంట్ ఎన్నికల్లో తనకు అవకాశం ఇవ్వాలంటూ కూడా ఇవాళ పీసీసీని, హైకమాండ్ని డిమాండ్ చేస్తున్నారు మరో సీనియర్ నేత వి హనుమంతరావు. సో ఇక ఖమ్మం లోక్సభ స్థానం ఇవాళ ఆయన గురిపెట్టారు. మరోవైపు ఆ స్థానంలో అవకాశం ఇస్తే మంచి మెజారిటీతో గెలుస్తారంటూ కూడా ఆయన చెప్పుకుంటూ వచ్చారు. సో ఇక బీసీలు ఇంకెన్నాళ్ళు ఓట్లు వేసే మిషన్ల మాదిరి ఉండాలని కూడా ఇవాళ ఆయన కాంగ్రెస్ పార్టీని ప్రశ్నిస్తున్నారు. గెలిచింది కాబట్టి ఇప్పుడంతా కాంగ్రెస్లో వచ్చి ఇతర పార్టీల నుంచి చేరుతున్నారు. సో ఇక వాళ్ళకు అవకాశం ఇస్తే ఒరిజినల్ కాంగ్రెస్ కార్యకర్తల పరిస్థితి ఏంటి అనేది ఇవాళ వీహెచ్ వ్యాఖ్యలు చేస్తున్నారు. అది కొంత చర్చనీయాంశంగా మారుతుంది. మరోవైపు జనార్దన్ రెడ్డి నుంచి కూడా రాజశేఖర్ రెడ్డి దాకా ఎంతోమంది నాయకులను తయారు నేను చేశానని, కానీ ఇప్పుడు తనకే గుర్తింపు లేకుండా పోయింది అనేది వీహెచ్ తీవ్ర స్థాయిలో ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సో ఎట్టి పరిస్థితుల్లో కూడా తనకు ఈసారి ఎంపీ టికెట్ ఇవ్వాల్సిందే అని అంటూ కూడా ఆయన ఖరాఖండిగా కాంగ్రెస్ పార్టీ ముందు డిమాండ్ పెట్టారు. అయితే వీహెచ్ ఇలా అంటుంటే మరో సీనియర్ నాయకుడు జగ్గారెడ్డి మాత్రం మరోలా రెస్పాండ్ అవుతున్నారు. మెదక్ ఎంపీ సీటు దక్కించుకునేందుకు హడావిడి చేస్తున్నారంటూ తనపై కొంతమంది బీజేపీ నేతలు చేసినటువంటి ఆరోపణలను ఆయన ఖండిస్తూ ఉన్నారు. మరోవైపు ఇప్పుడు బీజేపీ నేతలు తన ముందు బిచ్చగాళ్ళంటూ కూడా తీసిపారేశారు. తనకు కావాలంటే డైరెక్ట్గా ఎంపీ సీట్ అడుగుతానని కూడా చెప్పారు జగ్గారెడ్డి. అసలు తనకు ఆ ఉద్దేశమే లేదని కూడా స్పష్టం చేస్తున్నారు. ఎమ్మెల్యేగా గెలిస్తే ఒక్కరోజే హ్యాపీగా ఉండేవాడిని, ఇక తను ఓడినా కూడా ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది కాబట్టి ప్రతిరోజు నాకు హ్యాపీగా ఉంది అనే మాట జగ్గారెడ్డి చెప్తున్నారు. ఆయన కొంత టార్గెట్ కొంత డిఫరెంట్గా పెట్టుకున్నారు జగ్గారెడ్డి. ఎందుకంటే ఇప్పటికే ఆయనకు అధిష్టానం నుంచి ఒక సంకేతం అయితే ఉంది. ప్రధానంగా ఆయనకు పిసిసి అధ్యక్షుడు రేసులో ఉన్నారు. ఖచ్చితంగా అధిష్టానం కూడా కొంత ఆయన వైపే మొగ్గు చూపేలా కనిపిస్తుంది. ఎందుకంటే రాహుల్ గాంధీకి అత్యంత సన్నిహితులుగా ఉంటారు. ఈయన వర్కింగ్ స్టైల్ కొంత కాంగ్రెస్ పార్టీ అధినాయకత్వానికి కూడా నచ్చుతుంది. ఎందుకంటే భారత్ జోడో యాత్రలో కూడా రాహుల్ గాంధీ ఈయనను ప్రత్యేకంగా మరి కొంత ఆ యాత్రను ఎంజాయ్ చేసినటువంటి పరిస్థితి సంగారెడ్డి జిల్లా పరిధిలో. ఇట్లాంటి సందర్భాల్లో ఇక ఎంపీ టికెట్ల కోసం ఇప్పటికే కొంత చర్చ, ప్రధానంగా రేసులో చాలా సీనియర్లు, ఆ కుటుంబ సభ్యులు ఇవాళ కనిపిస్తుంది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా గెలిచి తీరుతుంది అని ఒక కాన్ఫిడెన్స్ చాలా మంది కాంగ్రెస్ పార్టీ నేతల్లో ఉంది, ప్రజల్లో కూడా ఉంది. ఇట్లాంటి సందర్భాల్లోనే టికెట్లకు సంబంధించినటువంటి అంశం ఇవాళ తెర మీదకి వస్తుంది. డిమాండ్ పెరిగింది టికెట్కి సంబంధించి. ఒకవేళ ఖమ్మం ఏదైతే వి హనుమంతరావు ఇప్పుడు ఖమ్మం పోటీ చేస్తున్నారు. అదే ఖమ్మాన్ని సిపిఐ కూడా కోరుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది పొత్తుల్లో భాగంగా. సో ఖమ్మంని సిపిఐ కోరుతుంది, టీపీసీసీ అధిష్టాన పెద్దల్ని పోటీ చేయమంటుంది. మరోవైపు క్యాస్ట్ ఈక్వేషన్స్లో కొంత కుసుమ కుమార్ కొంత అవకాశం ఉందని కూడా కొంతమంది వాదిస్తున్నారు, అది వచ్చే అవకాశం కూడా ఉందని చెప్తున్నారు. కుసుమ కుమార్ పేరు ప్రధానంగా 2 రోజుల నుంచి తెర మీదకి వచ్చింది. ఆయన ఖచ్చితంగా పోటీ చేస్తాను, ఎందుకంటే 90ల నుంచి కూడా నేను కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పటికి కూడా ఎప్పుడు కూడా ప్రత్యక్ష రాజకీయాల్లోకి దిగలేదని కూడా ఆయన కూడా చెప్తున్నారు. మరోవైపు ఆయన ఖచ్చితంగా నిలబడితే ఖచ్చితంగా గెలిచే అవకాశం కూడా ఉంటుంది, ఎందుకంటే అక్కడ కమ్మ సామాజిక వర్గం అంతా కూడా ఆయన కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే అసెంబ్లీ ఎన్నికలు కూడా అది ప్రూవెన్ ఫ్యాక్టర్ అది. సో ఇప్పుడు ఇక పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీలోకి పక్క పార్టీ నుంచి నేతలు చేరడంతో ఇప్పుడు ఉన్నటువంటి వాళ్ళ పరిస్థితి ఏంటి? ఓవైపు నామినేటెడ్ పదవులు ఇవ్వనటువంటి పరిస్థితి, ఒకరిద్దరికి సెలెక్టివ్గా రోజుకొకటి, వారానికి ఒకటి రెండు ఇవాళ మెల్లగా ఇస్తున్నారు నామినేటెడ్ పదవులు. ఎందుకంటే ఒకటేసారి ఇచ్చేస్తే, ఒకేసారి జంబో లిస్ట్ ఇస్తే మిగతా వాళ్ళు ఇయ్యనటువంటి వాళ్ళందరూ కూడా హర్ట్ అయిపోయి కాంగ్రెస్ పార్టీలో పనిచేయనటువంటి పరిస్థితి, చాలామంది ఆ ఆందోళనతో సైలెంట్ అయిపోతారు. పార్లమెంట్ ఎన్నికల్లో అసలు పనే చేయరు, ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి దెబ్బపడే అవకాశం ఉంటుంది. ఇది ఒక స్ట్రాటజికల్ మూవ్గానే కాంగ్రెస్ పార్టీ వైపు నుంచి చూడాలి. మరోవైపు ఈ స్ట్రాటజికల్ మూవ్లో భాగంగా ఇన్ఛార్జ్కి సంబంధించినటువంటి వ్యవహారం కూడా తెర మీదకు ఉంది. ఎందుకంటే ఎన్నికలప్పటి వరకు కూడా ఇన్ఛార్జ్గా ఉన్నటువంటి మాణిక్రావు ఠాక్రే కాంగ్రెస్ పార్టీ నేతలు, కార్యకర్తలు, వర్కింగ్ స్టైల్ అందరినీ కూడా అత్యంత దగ్గరగా చూశారు. ఆయన చాలా యాక్టివ్గా పనిచేశారు. ఆయన్ని ఎన్నికల్లో గెలవగానే తప్పించేసి దీపాదాస్ మున్షిని వాళ్ళ తెర మీద తీసుకొచ్చారు. సో ఈమె కూడా యాక్టివ్గానే పనిచేస్తుంది. కానీ సడన్గా మార్చేసరికి గ్రౌండ్లో ఉన్నటువంటి లీడర్లు వాళ్ళు చేసే వర్క్ స్టైల్ కొంత తెలుసుకోవడానికి మరింత కొంత టైం పట్టే అవకాశం ఉంటుంది. సో ఇట్లాంటి సందర్భాల్లో ఓవైపు నామినేటెడ్ పదవులు నేతలను ఊరిస్తూ ఉన్నాయి. అవి ఇంతవరకు ఎప్పుడు వస్తుంది, ఎవరికి వస్తుంది, ఏమిస్తారు, ఎలా ఇస్తారు అనే క్లారిటీ లేదు. మరోవైపు మంత్రుల చుట్టూ, ముఖ్యమంత్రి చుట్టూ, డిప్యూటీ సీఎంల చుట్టూ కాంగ్రెస్ పార్టీ నేతలు ఉదయం లేస్తే బొకేలు పట్టుకొని, శాలువలు పట్టుకొని ప్రసన్నం చేసుకోవాల్సినటువంటి పరిస్థితి కనిపిస్తోంది. ఎందుకంటే పదవుల కోసం అధికారం వచ్చేంత వరకు నేతల్ని ఈ నేతలే కష్టపడి కార్యకర్తల్లాగా జెండాలు మోసి కార్యకర్తల్లాగా తిరిగి గెలిపించినటువంటి పరిస్థితి. గెలిపించేందుకేమో ప్రజల చుట్టూ తిరిగారు, ఇప్పుడు గెలిచిన తర్వాత పదవుల కోసం నేతల చుట్టూ తిరగాల్సినటువంటి పరిస్థితి ఇవాళ కాంగ్రెస్ పార్టీ నేతలు. ఓవైపు టికెట్ రేస్ కొనసాగుతోంది, ఇప్పుడు పక్క పార్టీ నుంచి వచ్చే వాళ్ళకి టికెట్లు ఇస్తే మా పరిస్థితి ఏంటనేది Congress party, original Congress party ఉన్నటువంటి నేతలు ప్రశ్నిస్తున్నటువంటి పరిస్థితి. ఓవైపు ఓడిపోయినటువంటి నేతల్ని మరో ఆందోళన, వాళ్ళకి నామినేటెడ్ పదవులు ఇచ్చే పరిస్థితి లేదు. మరోవైపు ఎక్కడ అకామిడేట్ చేస్తారో చెప్పనటువంటి పరిస్థితి. మరోవైపు ప్రజల్లో స్పందన కరువైంది కాబట్టి ఓడిపోయినటువంటి వాళ్ళకి ఇవ్వము అని కూడా తేల్చేశారు. ఆ దిశగానే ఇవాళ వార్తలు కూడా మనకు ఊహాగానాలు వార్తలు కూడా వినిపిస్తున్నాయి. సో ఇట్లా కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి నేతలందరూ కూడా ఒక ఆందోళనకరమైనటువంటి పరిస్థితుల్లో ఇవాళ ఉన్నారు. సో ఒకవేళ నామినేటెడ్ పదవులు ఊరిస్తున్నటువంటి పదవులు వచ్చినా కేవలం 10-15 మాత్రమే వస్తాయి అనేది చెప్తున్నారు. ఇప్పటికే 4-5 పదవులు ఇచ్చేశారు ఆల్రెడీ. ఇక ఉంటే ఐదో పదో అప్పుడోటి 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 ఇస్తారు. ఇలాగా మళ్ళీ మాకు వస్తాయేమో ఒక ఆశలో, ఆ ఆశల మీదే ఇవాళ ఆశల మీదే ప్రయాణం చేసి మరొకసారి కాంగ్రెస్ పార్టీని ఎంపీ ఎన్నికల ఎలక్షన్స్లో గెలిపించి అవే ఆశల మీద ప్రయాణం చేయాల్సినటువంటి పరిస్థితి ఇవాళ ప్రతి ఒక్క కాంగ్రెస్ పార్టీ కార్యకర్త, ప్రతి ఒక్క కాంగ్రెస్ పార్టీ నేత కూడా ఉందని చెప్పాలి. మొత్తం మీద ఇవాళ కాంగ్రెస్ పార్టీలో సీనియర్ల ముందు ఒక ఛాలెంజ్ ఉంది. అదే ఛాలెంజ్ కాంగ్రెస్ పార్టీ మీద కూడా ఉంది. ఖచ్చితంగా ఎవరికి ఎంపీ టికెట్లు కేటాయించాలి అనే అంశం పైన వి హనుమంతరావు లాంటి వాళ్ళు ఎందుకు ఇవాళ పార్లమెంట్ టికెట్ కోసం ప్రయత్నాలు చేస్తారు? ఆయన ఏజ్ పరంగా చూసినా, లేదంటే కనుక కొంత ఆయన గతంలో పిసిసి అధ్యక్షుడిగా పనిచేసినటువంటి అనుభవం ఉంది. మరోవైపు అట్లాంటి సీనియర్ నాయకుల్ని ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ ఒక పదవి ఇచ్చి, లేకుంటే అడ్వైజర్గానో లేకుంటే ఇంకోటో మరొకటో ఒక పదవి ఇస్తామని ఒక హామీ ఇచ్చి ఆయన్ని కొంత గౌరవప్రదంగా కూర్చోబెట్టాల్సినటువంటి అవసరం కూడా ఉంది. అటువంటి ఆయన్ని ఇవాళ మరొకసారి ప్రజా క్షేత్రంలో దించి ఎన్నికల కథన రంగంలో ఇప్పుడున్నటువంటి కాంపిటీషన్, ఇప్పుడున్నటువంటి సోషల్ మీడియా హడావిడి చేస్తున్నటువంటి సందర్భంగా ఎంతవరకు గెలిచే అవకాశాలు ఉంటాయనేది వి హనుమంతరావు కూడా కొంత ఆలోచన చేసుకోవాలి. కాంగ్రెస్ పార్టీ కూడా ఒకసారి ఇట్లాంటి నేతల్ని కొంత గుర్తించాల్సినటువంటి అవసరం కూడా ఉంది. అది కొంత కాంగ్రెస్ పార్టీ కొంత మేల్కోవాల్సినటువంటి పరిస్థితి కూడా ఖచ్చితంగా ఉందని చెప్పాలి. సో కాంగ్రెస్ పార్టీలో జరుగుతున్నటువంటి పరిణామాలు, నామినేటెడ్ పదవుల అంశం, ఊరిస్తున్నటువంటి సందర్భం, నేతలకు టికెట్ల అంశం, వి హనుమంతరావు అట్లాగే జగ్గారెడ్డికి సంబంధించినటువంటి కామెంట్ల పైన మీ రాజకీయ అభిప్రాయాలన్నింటినీ కూడా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. For more videos please watch hashtag.